అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈబీ ఫైవ్ వీసా ప్రోగ్రాంకి సంబంధించి ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకోబోతున్నాం. ఇది ఈబీ ఫైవ్ వీసా కోసం సరైన ప్రాజెక్టులను ఎలా ఎన్నుకోవాలి అని. ఈ ఈబీ ఫైవ్ వీసా ప్రోగ్రాంలో మనం పెట్టుబడుల ద్వారా కూడా అమెరికాలో శాశ్వత నివాసం లేదా గ్రీన్ కార్డ్ పొందవచ్చు. కానీ ఇక్కడ అన్ని ఈబీ ఫైవ్ ప్రాజెక్టులు ఒకేలా ఉండవు. కనుక మనం పెట్టుబడి పెట్టే ముందుగానే అన్ని విషయాలను క్షుణ్ణంగా పరిశీలించుకుని తర్వాతే పెట్టుబడి పెట్టాలి. అన్నిటికంటే ముందుగా మనం ఆ ప్రాజెక్టుకి ఉన్న విశ్వసనీయత ఏంటో, గతంలో ఏ విధంగా వృద్ధి చెందిందో అనే విషయం తెలుసుకోవాలి. ఇందులో భాగంగా మనం ఆ ప్రాజెక్ట్ డెవలపర్ గురించి, వారు ఇంతకుముందు చేసిన ప్రాజెక్టుల గురించి మరియు వాటి యొక్క సక్సెస్ రేట్ గురించి ఇలా అన్ని విషయాలు తెలుసుకోవాలి. మనం గనక ఒక మంచి పేరున్న డెవలపర్తో గనక పనిచేస్తే మనం పెట్టే పెట్టుబడికి కూడా భద్రత పెరుగుతుంది. తరువాత మనం ప్రాజెక్ట్ లొకేషన్ కూడా దృష్టిలో ఉంచుకోవాలి. మీరు ఎంచుకునే ప్రాజెక్టు భవిష్యత్తులో ఆర్థికంగా వృద్ధి చెందే ఏరియాస్లోనే ఉందా లేదా అనేది కూడా చూసుకోవాలి. పైగా టార్గెటెడ్ ఎంప్లాయ్మెంట్ ఏరియాస్ పరిధిలో ఉన్న ప్రాజెక్టులలో మనకి తక్కువ పెట్టుబడితోనే ఎక్కువ లాభాలు పొందే అవకాశం కూడా ఉంటుంది. దృష్టిలో ఉంచుకోవాల్సిన మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఉద్యోగ కల్పన చేయగలగటం. ఎందుకంటే ఈ ఈబీ ఫైవ్ visa programme ముఖ్య ఉద్దేశం యుఎస్ వ్యక్తులకు ఉద్యోగాలు కల్పించటం. మీరు ఎంచుకునే ప్రాజెక్ట్ ఉద్యోగ కల్పనలో ఏ విధమైన ఆలోచనతో ఉందో తెలుసుకుని అది యుఎస్సిఐసి రిక్వైర్మెంట్స్తో సరితూగుతుందో లేదో కూడా చూసుకోవాలి. పైగా ఆ ప్రాజెక్ట్ బిజినెస్ ప్లాన్ ఎలా ఉంది, అది ఆర్థికంగా బలంగా ఉందా లేదా అని కూడా చూసుకోవాలి. ఎందుకంటే ఒక ప్రాజెక్ట్ విజయం సాధించాలన్నా మరియు మీ పెట్టుబడి భద్రంగా ఉండాలన్నా వాళ్ళ ప్రాజెక్ట్ యొక్క ఫైనాన్షియల్ ప్రొజెక్షన్ ఎంత రియలిస్టిక్గా చూపిస్తున్నారు అనేది ఒక ముఖ్యమైన విషయం. చివరగా ఆ ప్రాజెక్ట్ టైం లైన్ ఏంటి, అది ఎప్పటికి పూర్తవుతుంది అనే వాటిని కూడా దృష్టిలో ఉంచుకోవాలి. ఇందులో మీరు పెట్టిన పెట్టుబడి ఎప్పటికల్లా తిరిగి వస్తుంది అనే అంచనా కూడా ఉండాలి. ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే పెట్టుబడి పెట్టే ఇన్వెస్టర్లు కూడా నిశ్చింతగా ఉండవచ్చు. ఇక్కడ సారాంశం ఏమిటంటే, ఒక సరైన ఈబీ ఫైవ్ ప్రాజెక్ట్ ఎంచుకోవడానికి ఆ ప్రాజెక్ట్ యొక్క విశ్వసనీయత, ఆ ప్రాజెక్ట్ లొకేషన్, ఉద్యోగ కల్పన, ఆర్థిక స్థితిగతులు, ఎప్పటికీ పూర్తవుతుంది, ఇలా అనేక విషయాలను పరిగణలోకి తీసుకొని మనం ప్రాజెక్ట్ ఎంచుకోవాలి. మేము మా క్వాంటమ్ గ్లోబల్ కంపెనీ ద్వారా మీకు ఉపయోగపడే విషయాలన్నింటినీ పరిగణలోకి తీసుకొని మీకు సరైన ప్రాజెక్టును, మంచి ట్రాక్ రికార్డు ఉన్న ప్రాజెక్టును పెట్టుబడిదారులను దృష్టిలో ఉంచుకొని రికమెండ్ చేస్తాము. మేము మీకు తెలియజేసిన విషయాలన్నీ మీరు సరైన ఈబీ ఫైవ్ ప్రాజెక్ట్ ఎంచుకోవడానికి దోహదపడుతుంది అని ఆశిస్తున్నాము.
ఈ ఈబీ ఫైవ్ ప్రాజెక్టు విషయంలో మీకు ఏ విధమైన సందేహాలున్నా ఏమాత్రం సంకోచించకుండా మాకు కాల్ చేయండి. కింద ఇచ్చిన లింక్ ద్వారా మాతో కాల్ షెడ్యూల్ చేసుకోవచ్చు. ఈ ఈబీ ఫైవ్ గురించి మీ సందేహాలన్నీ తీర్చుకోవచ్చు. మా వద్ద ఈబీ ఫైవ్ ప్రాజెక్టుకి సంబంధించి క్లిష్టమైన విషయాలను కూడా అర్థం చేసుకుని ఇన్వెస్టర్లకు వివరించగల నిపుణులు ఉన్నారు. వారు మీ అవసరాలను అర్థం చేసుకుని మీకు సరైన పెట్టుబడులను సూచిస్తారు. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మీ ఈబీ ఫైవ్ జర్నీకి ఆల్ the best.